అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఆ మహాదేవుడి యొక్క ఆశీస్సులు మీరందరూ కూడా ఎల్లప్పుడూ పొందాలని కోరుకుంటూ ఈ వీడియో తీయటం జరిగిందండి. అయితే మాకు దగ్గరలో ఉన్న బాలకోటేశ్వర స్వామివారి దేవస్థానం అరవపల్లి, ఈ క్షేత్రంలో స్వామివారు లింగ రూపంలో బాలకోటేశ్వర స్వామిగా మనకు దర్శనమిస్తూ ఉన్నారు. ఇక్కడ ఈ ఒక్క ఆలయం ఎలా వచ్చింది ఏంటనేది ముందుగా తెలుసుకుందాం. పూర్వం ఇక్కడ ఒక పొలం ఉండేది. అక్కడే అంతవరకు గుడి అయితే ఉండేదట బాలకోటేశ్వర స్వామివారిది. కాకపోతే కొన్నాళ్ళ తర్వాత వర్షాలు పడో ఏదో కానీ వరద రావటమో వల్ల ఈ యొక్క గుడి కనుమరుగైపోయింది. ఆ తర్వాత కొన్నాళ్లకు పొలం దున్నుతుండగా ఈ యొక్క స్వామివారి యొక్క రూపం, లింగాకార రూపము మనకి సుమారు ఎలా ఉంటుందంటే చూడటానికి మనకి ఎలా చెప్పాలి, గుండరాయి అంటారు చూడండి, అలా రూపంలో ఉంది. ఆ రైతు ఏం చేశారంటే అది తీసుకువెళ్ళి ఇంట్లోకి వెళ్ళి ఇంటికాడ కుంకుడుకాయలు కొట్టుకోవటం అవన్నీ చేస్తూ ఉన్నారు. కొన్నాళ్లకు స్వామివారు కొన్ని రోజులకి అలా తీసుకువెళ్ళి కొన్ని రోజులకి స్వామివారు ఒంటి మీదకు వచ్చి, అరే నేను బాలకోటేశ్వర స్వామిని, నన్ను మీ యొక్క పొలంలో ప్రతిష్ఠ చేసి ప్రతి సంవత్సరం కూడా తిరునాళ్ళు చేయండి అని చెప్పారట. ఆ తర్వాత వారు మంగళ వాయిద్యాలతో వేదనాదంతో ఆ యొక్క లింగాన్ని తీసుకువచ్చి ఈ యొక్క ఆలయంలో ప్రతిష్ఠ చేశారు. అప్పటి నుండి కూడా ఇప్పుడు వరకు కూడా ప్రతి సంవత్సరం కూడా శివరాత్రి రోజు అత్యంత భారీ ఎత్తున తిరునాళ్ళు అయితే చేస్తారు. మాకు దగ్గరలో ఉన్నది ఈ యొక్క అరవపల్లి మరియు గోవాడ, ఈ రెండు క్షేత్రాల్లో విశేషంగా చేస్తూ ఉంటారు. ఈ యొక్క ఉత్సవాలన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. చాలా చిన్న శివలింగం అండి ఇది. చాలా బాగుంటారు స్వామివారు, శ్రీ బాలకోటేశ్వర స్వామివారు. మాకు దగ్గరలో ఈ యొక్క ఆలయం అయితే ఉందండి. చాలా బాగుంటుంది. ప్రతి సంవత్సరం కూడా శివరాత్రికి తిరునాళ్ళు అయితే చేస్తారు. ఈ వీడియో అనేది శివరాత్రి రోజు ముందు రోజు సాయంత్రం, అంటే నిన్న సాయంత్రం అయితే ఈ వీడియో తీయటం అనేది జరిగిందండి. అప్పటికి ఇంకా ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ మహాదేవుడు పార్వతీదేవితో కూడి నందివాహనం మీద దర్శనమిస్తున్నట్లుగా అలంకరించారు. ఆ పక్కన రేపు రుద్రాభిషేకం చేస్తూ ఉంటారు. అభిషేకం చేయించుకునే వాళ్ళు ఇక్కడ బయట శివలింగం ఉంటుంది, అక్కడ అభిషేకం చేయించుకుంటూ ఉంటారు. ప్రతిరోజు ఆ యొక్క శివరాత్రి రోజల్లా కూడా మధ్యాహ్నం వరకు ఈ యొక్క అభిషేకాలు కూడా జరుగుతూ ఉంటాయి. మూలమూర్తికి స్వామివారికి ప్రతిరో ఈ రోజు మాత్రం అలంకరణ చేసి ఉంటారు. మిగతా రోజు మాత్రం స్వయం వ్యక్త స్వరూపంలో స్వామివారు దర్శనమిస్తారు. కానీ ఈ శివరాత్రి రోజు మాత్రం ఫేసు అలంకరించి మీకు దర్శనమిస్తూ ఉంటారు స్వామివారు. అదే విడి రోజుల్లో వెళ్తే స్వామివారు నిజ రూపంలో మనకి దర్శనమిస్తూ ఉంటారు. అలాగే ఈ స్వామివారికి విశేషంగా కార్తీక మాస ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి, కళ్యాణోత్సవాలు జరుగుతూ ఉంటాయి, చాలా విశేషమైన పూజా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. కానీ ప్రత్యేకంగా ఈ శివరాత్రి బ్రహ్మోత్సవాల్లో భాగంగా తిరునాళ్ళు అయితే బాగా చేస్తారు, ప్రభలు కట్టుకుని తీసుకువస్తూ ఉంటారు. అలాగే ఈ శివరాత్రి ముందు రోజు సాయంత్రం అంటే నిన్న సాయంత్రం ఊళ్ళో ఆ చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న పశువు పంటలన్నీ కూడా పశువులన్నింటినీ కూడా తీసుకొచ్చి ఆలయం చుట్టూరు మూడు ప్రదక్షిణాలు చేసి ఇంటికి తీసుకువెళ్ళటం అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే ఇక్కడికి వెళ్ళిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఆ శివాలయం చుట్టూ బండితో ప్రదక్షిణం చేసి వెళ్తూ ఉంటారు చాలా విశేషంగా స్వామివారికి. అలాగే ఈ విధంగా ఈ యొక్క ఆలయం ముందు కూడా చూడండి ఇలా అయితే ఉంటుంది. స్వామివారి మూలమూర్తిని కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ గొల్లమామ అమ్మవారు అయితే ఉంటారు. మీకు ఇంకా ఈమె గురించి చెప్పాలి అంటే కనుక మనకి కోటప్పకొండ మీకు ఐడియా ఉంటుంది. కోటప్పకొండ కోటప్పకొండలో గొల్లబామ వల్ల అక్కడ వెలిసారని చెప్తారు. అదే విధంగా ఇక్కడ బాలకోటేశ్వర స్వామివారు ఎక్కడ ఉన్నా కానీ ఆ యొక్క ఆలయాల్లో ఈ యొక్క బాలకోటేశ్వర స్వామివారి యొక్క ఆలయాల్లో ఎక్కడైనా సరే గొల్లబామ అమ్మవారి యొక్క ఆలయం అయితే ఉంటుంది కంపల్సరీ. చూసారా స్వామివారు ప్రస్తుతానికైతే ఫేస్ అయితే పెట్టారు, మామూలుగా అయితే నిజ రూపంలో దర్శనమిస్తారు. చూడండి స్వామివారు అయితే ఈ విధంగా ఉంట ఈ విధంగా ఉంటారు. చిన్న పానవట్టం, చిన్న శివలింగం రూపంలో స్వామివారు దర్శనమిస్తూ ఉంటారు ప్రతినిత్యం కూడా. చూడండి చక్కని చిన్న మండపంలో ఆ మండపంలో వేంచేసి ఉంటారు స్వామివారు. అలాగే ఇక్కడ కింద ఉత్సవమూర్తులు కూడా ఉన్నాయి చూసారా. అయితే ఇక్కడ స్వామివారికి వెన్న సమర్పిస్తూ ఉంటారు గ్రామస్తులు. అయితే మనకు గొల్లబామ అమ్మవారు ఏం చేస్తారంటే కనుక ప్రతిరోజు కూడా స్వామివారికి వెన్న సమర్పిస్తూ ఉండేదంట కొండ మీదకు వచ్చి. ఆ విధంగా వారికి గుర్తుగా వారికి గుర్తుగా ఈ యొక్క చేస్తూ ఉంటారు. స్వామివారిని బయట అలంకరించిన స్వామివారిని దగ్గరగా చూపిస్తాను చూడండి. చాలా బాగున్నారండి, చాలా బాగా అలంకరించారు పార్వతీ పరమేశ్వరుల్ని. ఈ యొక్క నంది వాహనం మీద దర్శనమిస్తూ ఉన్నారు. చాలా బాగుంది ఈసారి కూడా చాలా అలంకరణ. ఈ సంవత్సరమేనండి ఈ విగ్రహాలు పెడతాం. అలాగే చుట్టూరు కూడా చూడండి, ఆలయం చుట్టూరు కూడా చాలా బాగుంటుంది. విశాలమైన ప్రాంగణంలో ఈ యొక్క ఆలయం అయితే ఉంటుందండి. మీరు కూడా దర్శనం చేసుకోండి. మీరు కూడా ఎవరైనా వెళ్ళలేని వాళ్ళు ఉంటే ఈరోజు వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోండి. ఇంకా చెప్పాలంటే కనుక ఎప్పుడైతే దర్శనాలు ఆ తర్వాత మిగతా రోజుల్లో శివరాత్రి కంటే ముందు రోజులు కానీ తర్వాత రోజు కానీ వెళ్తే ప్రశాంతంగా ఉంటుందండి, చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. అయితే ఎప్పుడు ఎవరు జనం ఉండరు, ప్రశాంతంగా ఆలయంలో స్వామివారిని అమ్మవారిని దర్శనం చేసుకుంటూ ఉండొచ్చు. ఈ విధంగా ఈ యొక్క ఆలయం అయితే ఉంటుందండి. ఇక్కడ నుండి కూడా మన శాంతి నిలయంలో వేంచేసి ఉన్న శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివారికి రుద్రాభిషేకం అయితే ఉదయం చేయడం జరిగింది. ఇక్కడ నుండి కూడా స్వామివారి యొక్క రుద్రాభిషేకం వస్తూ ఉంటుంది. చూస్తూ స్వామివారి యొక్క ఆ యొక్క సేవను తిలకించండి. ఈరోజు ఉదయం ఈ విధంగా సింపుల్గా అయితే రుద్రాభిషేకం శ్రీ మల్లేశ్వర స్వామివారికి చేయటం జరిగిందండి. మీరు ఇక్కడ వీక్షిస్తూ ఉన్నారు, స్వామివారిని దర్శనం చేసుకోండి. నమ పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర. మీరు కూడా ఎక్కడ ఎక్కడికి వెళ్ళారు తిరునాళ్ళకి అని తప్పకుండా కామెంట్ చేయండి. ఆ మహాదేవుడిని మీరు కూడా ఎలా పూజించారో కూడా తప్పకుండా కామెంట్ చేయవలసిందిగా నేను కోరుకుంటూ ఆ యొక్క స్వామివారికి జరుగుతున్న ఆ యొక్క రుద్రాభిషేకాన్ని వీక్షిస్తూ ఒక చిన్న పాట వస్తుంది, వింటూ ఆ స్వామివారి యొక్క కార్యక్రమాన్ని వీక్షించవలసిందిగా నేను కోరుకుంటూ ఉన్నాను.
ఏడు జన్మల పాపం నశిస్తుందంట.
సౌరాష్ట్రే సోమనాథం చ శ్రీశైలే మల్లికార్జునం ఉజ్జయిన్యాం మహాకాళం ఓంకారమమలేశ్వరం ప్రజ్వల్యాం వైద్యనాథం చ ఢాకిన్యాం భీమశంకరం సేతుబంధే తు రామేశం నాగేశం దారుకావనే వారణాస్యాం తు విశ్వేశం త్ర్యంబకం గౌతమీతటే హిమాలయే తు కేదారం ఘృష్ణేశం చ శివాలయే ఏతాని జ్యోతిర్లింగాని సాయం ప్రాతః పఠేన్నరః సప్తజన్మకృతం పాపం స్మరణేన వినశ్యతి.
స్వామివారికి ఇప్పుడు తేనెతో అభిషేకం జరుగుతూ ఉన్నది. దర్శనం చేసుకోండి. ఆ స్వామివారికి తర్వాత చక్కెరతో అభిషేకం, చక్కెరతో అభిషేకం పూర్తయిన తర్వాత కొబ్బరి నీళ్ళతో ఈ యొక్క ద్రవ్యాలన్నిటినీ కూడా స్వామివారికి సమర్పిస్తూ అభిషేకాన్ని మనం ఇక్కడ వీక్షిస్తూ ఉన్నాం. ఈయన స్వయం వ్యక్తమైన స్వరూపం. ఎందుకంటే కనుక మనం ఆ పైన రాయిని చెక్కితే ఒక రూపం, అదే నీళ్ళ ద్వారాగా ప్రకృతి ద్వారాగా ఏర్పడిన శివలింగాకారాన్ని మనం దర్శ ఆ యొక్క పూజ చేయటం వల్ల అనేక శుభ ఫలితాలు వస్తూ ఉంటాయి. మీరు ఎవరైనా సరే స్వామివారిని ఇంట్లో పెట్టుకునేటప్పుడు ఈ విధంగా స్వయం వ్యక్త స్వరూపంలో మనం ఆరాధిస్తే అత్యంత ఎక్కువ ఫలితం ఇస్తూ ఉంటుంది. మనం స్ఫటికలింగం అని చెప్పి గాజు శివలింగాన్ని తయారు తెచ్చుకుని మనం పూజ చేసుకుంటూ ఉంటాం. నిజం చెప్పాలంటే వాటికంటే ఈ యొక్క లింగమే పవర్ఫుల్. ఎందుకంటే అది స్వయం వ్యక్తము అని అంటారు. ఈ రాళ్ళు నీళ్ళల్లో కొట్టుకుంటూ కొట్టుకుంటూ డొల్లుతూ డొల్లుతూ మనకి రౌండ్ షేప్ అనేది వస్తూ ఉంటుంది. ఆ యొక్క శివలింగాకారం అనేది ఏర్పడుతుంది. నాకు కూడా ఈ విధంగా ఆ స్వామివారు అలా లభించారు. ఆ తర్వాత స్వామివారిని తెచ్చుకొని స్వామివారిని ఈ విధంగా లింగాకారంలా చేసుకుని పానవట్టాన్ని మనం తయారు చేసుకుని స్వామివారిని ఆరాధిస్తూ ఉన్నాం. మీరు ఇదే కాదు, లింగం తెచ్చుకొని పానవట్టము నేను ఎంసీలతో తయారు చేశాను, కానీ మీరు ఏంటంటే కనుక మట్టితో తయారు చేసి ఆ పైన పెట్టుకుని ఆరాధించుకోవచ్చు. లేదు అంటే కనుక ఆ శివలింగ పైన ఆకారాన్ని మన ఇత్తడి అమ్ముతూ ఉంటారు, ఏదైనా పెట్టుకోవచ్చు. కానీ మనకు స్వామివారే ప్రధానం. స్వామివారి యొక్క ఆ లింగాకారం ఏదైతే ఉందో అది స్వామివారు, ఆ కింద పానవట్టం ఏదో ఉంటుందో అది పద్మ పార్వతీ అమ్మవారు. ఇద్దరికి కూడా మనం పూజ చేస్తూ ఉంటాం. పార్వతీ పరమేశ్వరులు ఒకే లింగాకారంలో రెండు రూపాల్లో స్వామివారు దర్శనమిస్తూ ఉంటారు. అలాగే స్వామివారు సగ భాగాన్ని పార్వతీదేవికి ఇచ్చారని మీ అందరికీ కూడా తెలుసు. అలాంటి స్వామివారు ఈరోజు మనకి రెండు రూపాల్లో దర్శనమిస్తూ ఉన్నారు. ఒక శివలింగానికి కనుక పూజ చేస్తే వారి యొక్క శివ పరివారాన్ని అందరికీ పూజ చేసినట్టేనండి. ఈ విధంగా స్వామివారికి అవి ఈ యొక్క శివరాత్రి రోజు ఇవన్నీ కూడా జరిగింది. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను.